Good morning friends. ఇలా మా ఇంట్లో మటన్, అంబలి, గంగవాయిల కూర, పప్పు, రొట్టె. రొట్టె కూడా రాగి రొట్టెనే. మటన్ కుక్కర్ చూస్తే పెద్దగా ఉంది, కుక్కర్ అడుగులో మటన్. కొంచెం షోర్వా లాగానే వేసుకుంటా ఫ్రెండ్స్, నాకు షోర్వా అంటే ఇష్టం. అంబలి, షాప్ అంబలి పార్సల్. ఇవేంటో తెలుసా? దీనిని కోత మామిడి పళ్ళు అంటారు. నేను నిన్న శ్రీశైలంలో అడిగితే మా ఆయన వద్దులే, ఇంటి వెనక ఇస్తాను, ఇక్కడ వద్దులే, నువ్వు తింటే కూడా మళ్ళీ ఏమైనా వామిటింగ్ చేసుకుంటావు, వద్దు అని చెప్పేసి. ఇంకా నేను కూడా అడగలేదు భయపడి. స్టార్టింగ్లో ఆ పని అయిపోయింది కదా, అందుకోసం ఇంకా అడగలేదు. ఇవి రసాలంట, చాలా బాగుంటాయంట. ఏవి తినలేదు, ఇప్పుడైతే తినను. ఇప్పుడు షాప్ పోవాలి కనుక ఏవి తినను. కోత మామిడి పళ్ళు, మటన్. మీరేం చేస్తారో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. ఏం చేశారో ఏం తిన్నారో కామెంట్లో పెట్టండి. అన్నీ ఎముకలు ఎముకలు వచ్చినాయి, కానీ ఎముకలు నములుతూ ఉంటే మస్తు టేస్ట్ ఉంటాయి కదా. నేను నీళ్ళు తాగకుండా అంబలి తాగుతున్నా. ఇలా తాగి చూడండి మీరు కూడా, బలానికి బలము, టేస్ట్ టేస్ట్ బాగుంటుంది.